Hello my dear friends, ఎలా ఉన్నారు? ఈరోజు సండే కదా. సండే మళ్ళా బోన్స్ సూప్ ట్రై చేశాను. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా మీరు ట్రై చేయండి, ఎందుకంటే ఇది చాలా మంచిది. అందులో ఉన్నటువంటి మూలిక కానీ ఈ బోన్స్లో ఉన్నటువంటి కాల్షియం కానీ చాలా మంచిది బోన్స్ మనకి. ఒక రకంగా చెప్పాలంటే better than mutton. Mutton cholesterol ఎక్కువ ఉంటుంది, కానీ ఇందులో ఇందులో కూడా కొద్దిగా ఉంటుంది కొలెస్ట్రాల్. కానీ ఏంటంటే కొలెస్ట్రాల్ కన్నా కాల్షియం ఎక్కువ ఉంటుంది ఇందులో. కాల్షియం ప్లస్ మూలిక ఉంటుంది అందులో. మూలిక ఉండటం వల్ల ఆ బోన్స్లో అది కూడా చాలా ఉపయోగం బ్లడ్ అది కూడా. ట్రై చేయండి. చూసారా, అయిపోయింది. ఆల్రెడీ మీకు తెలుసు ప్రొసీజరు, లాస్ట్ టైం వీడియోలో పెట్టాను, అందుకే ప్రత్యేకంగా మళ్ళీ ప్రొసీజర్ పెట్టలేదు. చూసారా, ఇలా మనకి ఈ థిక్గా వస్తే కనుక ఈ కర్రీ ఇలా థిక్గా వస్తే అయిపోయినట్లే. ఆయిల్ రావాలి పైన, ఇలా ఆయిల్ రావాలి. ఆయిల్ వస్తే అయిపోయినట్లే. జస్ట్ లాస్ట్లో ఏంటంటే ఫ్లేవర్ కోసం కొద్దిగా టేస్ట్ కూడా వస్తుంది. ఫ్లేవర్ కోసం మనం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది లాస్ట్. చూసారా, వేసి మనం కలపనవసరం లేదు, జస్ట్ అలా స్మెల్కి అంతే. Okay my dear friends, done, see you.